సో మరి అమ్మాయిలు అంటే అమ్మాయిలు కానీ మహిళలు బయటకు వచ్చి స్వాతంత్రంగా వ్యవహరిస్తే మరి పురుషుడికి ఎందుకు ఇబ్బంది? ఇక వాళ్ళని వంటగదికే ఉండాలంటారా?
ఇబ్బంది వంటగదిగా ఉండమంటలేదండి. ఇప్పుడు సంసారం అన్నాక సారక బాధలు కామన్ అండి.
హ్మ్. ఓకే.
అయితే మేము కలిసి ఉండమని చెప్తున్నామండి.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ విడిపోవాలనుకున్నప్పుడు ఒక భర్త లక్షల కోట్లు ఎందుకు ఇవ్వాలి?
హ్మ్.
చాలామంది ఇక
అసలు ఎందుకు విడిపోవాలి?
ఎందుకు విడిపోవాలి అనేది అది వాళ్ళ యొక్క సమస్య అండి. చాలా చాలా చిన్న సమస్యలండి అవి.
ఇంకా మీకు అంటే ఇంకా కూడా పురుషులకు భర్త స్నానం చేసినప్పుడు ఉడికి నీళ్ళు పెట్టడం, భర్త స్నానం చేసినప్పుడు తవాలు తెచ్చియడం.
ఎందుకంటే నిన్న కాక మొన్న మాకు యూట్యూబ్‌లో కూడా పెట్టారు కదండీ. ఒక మహిళ మరి ఆ ప్లేస్ మనం చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేడి నీళ్ళు పోయడం, తర్వాత భర్త మీదేనండి.
హ్మ్. భర్త మీదనా? ఏందో ఒక్కటి జరిగితే ఇంత ఇబ్బంది ఎందుకు?
ఒకటేంటండి చాలా చాలా చూపించా.
99 పురుషులు చేస్తుండ్రు కదా! ఇప్పుడు 99 పురుషులు చేస్తే బాధ్యత లేదు కానీ ఒక్కరు చేస్తేనే ఇంత పెద్ద విమర్శ?
సరే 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 సార్. 90 సరే సార్. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు కాదండి.
హ్మ్.
సరే భర్త చేస్తుంటే ఏ మహిళా సంఘాలైనా సరే వదులుతున్నాయా?
హ్మ్. ఆ!
మా దగ్గర న్యాయం ఉంది.
ఆ!
మరి మాకు న్యాయం చేయండి అని చెప్పి మేము వెళ్తున్నాం.
ఉందండి.
ఎవరు మాకు న్యాయం చేస్తలేదే?
ఇప్పుడు న్యాయం ఎక్కడిదండి? మీరు ఏన్నో ఒకటి జరుగుతుంటే అడ్జస్ట్ కావచ్చుగా. ఎంతసేపు ఉన్నా ఇప్పటిదాకా ఈ సమాజంలో మహిళలే మహిళలు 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 అణిగి ఉంటేనే సమాజం నడుస్తున్నారు.
అదే సార్ చూపించండి సార్, కాదంటలేదు కదా. సరే సార్, మీరు అన్నది కరెక్టే, చూపించండి. ఈరోజు మీరు కోర్టుకు వెళ్తే 100కి 95% 498లు, ఎంసీలు, డివిసీలు.
హ్మ్. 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 హింసించట్లేదంటావా పురుషులు? మీరు తాగొచ్చి కక్కితే ఎత్తిపోస్తారు.
హింసింతే
మీరు తాగొచ్చి టాయిలెట్స్ పోసి ఎత్తిపోస్తారు. మీరు లేట్ నైట్‌కి వస్తే ఏ పన్యావే అని తలుపు కొడితే ఇంకా లేవట్లేదే, ఎవరూరు లోపట ఒకదానివే ఉన్నవాడిని మీరు హింసిస్తే కొడతారు. ఇవన్నీ చేస్తే మిమ్మల్ని వదిలిపెట్టాలనా?
హింసించే వాళ్ళు లేరు అని మేము అనట్లేదండి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేస్తామండి లేడీస్కి అండి.
హ్మ్. హ్మ్.